ఏం లేదు, కార్తిక్ షూ చినిగిపోయిందని చెప్పాడు, అందుకే కొత్త తెచ్చాను.
Oh good, he deserves it. వాడు క్రికెట్ నాచురల్ గా ఆడుతున్నాడు, అన్ని మ్యాచ్లోమంచి స్కోర్ చేస్తున్నాడు, మంచి ఫ్యూచర్ ఉంది. Karthik, Karthik come here.
Coming sir. ఏ నానా?
నీకోసం షూ తెచ్చారు.
షూవా? Wow, yes. Socks ఎక్కడ నాన్న?
నెక్స్ట్ మంత్ కొనిస్తాను రా.
అయ్యో, ఆ లోపల షూ చినిగిపోద్దానా? సరే thanks.
రే రే, చూసారా వాడిని?
ఏ సాయి,
నేను ఎంత కష్టపడుతున్నాను, కొంచెం బాధ్యత ఉందా వాడికి?
ఏం సార్ మీరు ఆడుకునే వయసు కదా, కానీ క్రికెట్ లో మంచి ఫోకస్డ్ గా ఉన్నాడు.
ఏం ఫోకసో సార్, క్రికెట్ పిచ్చి. ఇలా 1 అవర్ ఆడడానికి వదిలితే తగ్గుతుందనుకున్నాను, అలా కనపడట్లే. అదేదో క్రికెట్ మీద ఉన్న ఫోకస్ చదువు మీద ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ వాడికి బోర్డ్ ఎగ్జాము, మీ మాట కాదనడు, మీరైనా చెప్పండి. వస్తాను సార్. రే తప్పకరా, దాన్ని పాటలేదు.
Hey boys, let's go to the nets. Go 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 to the nets. Come on quick.
వంకాయలు, క్యారెట్, బీట్రూట్ అన్ని కూరగాయలు ఫ్రెష్ గా ఉన్నాయి. రండమ్మా, రండి రండి రండి
మన పిఎఫ్ ని గవర్నమెంట్ షేర్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేయబోతుందంట, నీకు తెలుసా?
అదేదో మనమే చేసుకోవచ్చుగా. జీవో పాస్ అయిందా?
సర్లే, తర్వాత మాట్లాడుకుందాం.
రండి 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 రండి, అన్ని కూరగాయలు ఫ్రెష్ గా ఉన్నాయి.
ఓకే.
ఏమ్మా ఏమ్మా, ఆ బెండకాయలు అలా తుంచేస్తున్నావేమ్మా, ఇంకోరు కొనక్కర్లేదా? ఎంత కావాలి నీకు?
సరే, అరకిలో ఇవ్వు.
అలా అడుగు, తుంచేస్తే ఎలా? సార్ సార్ సార్, మీకేం కావాలో నన్ను అడగండి, నేను ఇస్తాను. అన్నింట్లో అలా చేయి పెట్టకండి సార్.
చేయబెట్టకుండా యో, బెండకాయని విరిచి తీసుకోవాలి, బంగాళదుంపను ఒత్తి తీసుకోవాలి, మునక్కాడని మెలితిప్పి తీసుకోవాలి. రేట్ అని చెప్పు.
వంకాయలు 40, ఉల్లిపాయలు 35, బంగాళదుంపలు 30. కరివేపాకు కొత్తిమీర ఫ్రీ అని అడుగుతావు, ఖచ్చితంగా ఇవ్వను.
ఇదేంటయ్యా అన్యాయంగా ఉంది?
అన్యాయం ఏంటి?
మార్కెట్ రేటే తట్టుకోలేకపోతున్నావు, నువ్వు ఇంకా ఎక్కువ చెప్తున్నావు. ఏమా కొనదమా?
అమ్మా అమ్మా అమ్మా,
నేను కూడా గవర్నమెంట్ జాబ్ మానేసి కూరగాయలు అమ్ముకోవడం బెటర్ అనుకుంటా.
ఆడల కంటే అధ్వానంగా ఉన్నాడు ఈ మనిషి.
నీ కూరగాయలు నువ్వే ఉంచుకో.
అమ్మా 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 అమ్మా, కరివేపాకు ఫ్రీగా ఇస్తానమ్మా.
ఏంటి సుబ్బు, ఇవాళ వీడు దొరికాడా?
మరేంటి సార్, పోయిన నెల కన్నా ఈ నెల కూరగాయల రేటు 50% పెరిగిపోయింది, జీతం మాత్రం పెరగలేదే. ఇవన్నీ అడిగేవాళ్ళు ఎవరు లేరా?
ఎవరు అడుగుతారయ్యా? ఇండియా చుట్టూ మూడు వైపులా ఉప్పు ఉంటే నాలుగు వైపులా అప్పు ఉంది.
క్యారెట్, బీట్రూట్ అన్ని కూరగాయలు ఫ్రెష్గా ఉన్నాయి.
టీవీలు, సెల్ ఫోన్ ధరలు తరుగుతూనే ఉంటాయి, కూరగాయల ధరలు పెరుగుతూనే ఉంటాయి.
రండమ్మా, రండి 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 రండి.
వీటిని ఎవరు కంట్రోల్ చేయలేరు బాబు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అలా కొనుక్కుంటూ ఉండాల్సిందే.
ఇలా అయితే బ్రతికేది ఎలా సార్? మీరు అప్పుడప్పుడు టీవీలో వస్తూ ఉంటారు కదా, వీటన్నిటి గురించి మాట్లాడచ్చుగా.
మాట్లాడితే వినేవాళ్ళు ఎవరయ్యా? పక్క వాళ్ళ బెడ్రూమ్లో ఏం జరుగుతుందో అని టీవీ ఛానల్స్లో మనం తొంగి తొంగి చూస్తుంటామా? 1000 రూపాయలు లంచం తీసుకున్నవాడు అవమానంతో ఫేస్ కవర్ చేసుకుని వెళ్తుంటాడు. 1000 కోట్ల కుంభకోణం చేసిన వాళ్ళు మీడియాకి పోజులు ఇచ్చి టాటా చెప్పి హాయిగా నవ్వుతూ వెళ్తుంటారు. మీరు సీరియల్స్ చూసినట్టుగా చూసి నవ్వుకుంటూ ఉండమే.
ఇన్ని విషయాలు ఎలా తెలుసుకున్నారు సార్?
ఒక్క రూపాయికే న్యూస్ పేపర్ అమ్ముతున్నారుగా, కొంచెం చదివితే నీకే అర్థమవుతుంది. నెక్స్ట్ సండే టీవీలో ప్రోగ్రామ్ ఉంది, దీని గురించే మాట్లాడుతున్నాను, మిస్ అవ్వకుండా చూడు.
తప్పకుండా సార్.
వర్షం వచ్చేలా ఉంది.
అయ్యయ్యో, మేడ పైన బట్టలు ఆరేస్తున్నాను, నేను వస్తాను సార్.
పద పద.
ఊరం మిరపకాయలు.
కావేరీ రాలేదా?
ఈవినింగ్ స్పెషల్ క్లాస్కి ఎందుకు వచ్చేస్తుంది?
వస్తే ఒకసారి ఇంటికి రమ్మని చెప్పండి.
చెప్తాను. ఏం లేదు, మ్యాట్ కొంచెం స్లిప్ అయిపోయింది.
Are you okay?
ఏం కాలేదు, ఫైన్ అండి, ఫైన్, I'm fine.
ఏంటి విషయం?
అదే నా చక్కెర కావాలి, అయిపోయింది.
ఓ షూర్.
అప్పు ప్లీజ్. Oh thank you. కొంచెం వాటర్.
ఏమండి కోల్డ్ వాటర్ ఓకే?
అది మేడపైన నా చెడ్డి ఎగిరి మీ బట్టలతో కలిసిపోయింది. నేను అడిగేలోపు మీరు మూటతో కింద వచ్చేశారు. సారీ.
Good footwork and a big one. Well, India needed this kind of an over, especially from this man. Does a lot of damage with the bat.
నాన్న, నెక్స్ట్ వీక్ అత్తయ్య కొడుక్కి చెవి కుడుతున్నారు, మర్చిపోకండి.
గుర్తుందిలేమా, మీ అందరికి బట్టలు కొనాలి, బాబుకు 2 గ్రాములు బంగారం కొనాలి. ఈ నెల కొంచెం బడ్జెట్ టైట్, చూద్దాం.
నానా అలాగే మంచి ఎల్ఈడి టీవీ కొందాం. అసలు ఈ టీవీ క్రికెట్ బాల్ సరిగ్గా కనిపించట్లేదు.
అయితే ఫుట్బాల్ మ్యాచ్ చూడు, బాల్ పెద్దగా కనిపిస్తుంది. ఎంతసేపు క్రికెట్, టీవీ, టీవీ, క్రికెట్, చిట్టి చిట్టి.
అదే నానా మీరే చెప్పారుగా తినేటప్పుడు టీవీ చూడమని.
అలా అని గంట సేపు టీవీ ముందు కూర్చుంటారా?
టీవీ కనిపెట్టినోడు.
నానా Dhoni batting 94 not out.
Dhoni 94 సరే, టెస్ట్ పేపర్లో నీ స్కోర్ ఏంటి?
ఏం నానా ఎప్పుడు తిరుగుతూనే ఉంటావు?
తిట్టడం కాదురా, ఇప్పుడు క్రికెట్లో నువ్వు సెంచరీ కొడతావుగా, అలాగే చదువులో ఒక 80 వద్దు, ఒక 60% తెచ్చుకో.
తెచ్చుకుంటే
క్రికెట్ బ్యాట్ కొనిస్తాను రా.
అయితే చూడు, డెఫినెట్ తెచ్చుకుంటా.
అది
నాన్న, మీరు బ్యాట్ కొని ఇవ్వనని డైరెక్ట్ గానే చెప్పొచ్చు కదా.
నువ్వు ఊరుకోమా, ఇలాగైనా చదువుతాడేమో.
To go after that, and that's a six.
Century!
Good good, very good very good very good. రా, నీకు అక్కడ షూ ఇచ్చేటప్పుడు ఈ గార్డ్ ఇవ్వడం మర్చిపోయాను.
ఇది నా దగ్గర ఉంది నానా.
షూ చినిగిపోయింది, ఇది చినిగిపోదా?
అయ్యో ఇది చినిగిపోతుంది నానా.
ఒగ్గాను కొడుకురా, తగలరాని చోటు తగిలితే పర్వాలేదు, రెండు వేసుకో. ధోని సెంచరీ అయిపోయిందిగా, ఇక చాలు.
నాన్న
చేకడుకుని పడుకో, వెళ్ళు. ఏమా నువ్వు వెళ్ళు, భోంచేసావు, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. కార్తీక్ త్వరగా పడుకోరా, నాకు అసోసియేషన్ మీటింగ్ ఉంది, వెళ్ళొచ్చేస్తాను.
కచేరీ ఉందని చెప్పు.
చెడ్డి గాలి ఎగిరి నల్లి ఇంట్లోకి ఎలా వెళ్ళి ఉంటుంది? భలే వింతగా ఉంది కదా.
ఏంటి తెగ నవ్వేస్తున్నారు?
ఏం లేదే,
ఏయ్, అదేంటో చెప్పున్నావండి.
మనిషి చూడ్డానికి సాధారణంగా ఉన్నా వేసుకునే చడ్డీ విఐపి.
కాలనీలో పెద్ద టాకరా నువ్వు చెడ్డితో బయటకు వచ్చింది.
రే, చెడ్డి గాలికి ఎగిరిందిరా.
అది సరే, గాలికి ఎగిరిన చెడ్డి స్ట్రైట్ గా నళిని ఇంటికి ఎలా వెళ్ళింది?
చడ్డీ మాత్రం ఎగిరిందా? సూపర్ మ్యాన్ లాగా చడ్డీతో నువ్వు ఎగిరావా?
ఏ ఊరుకోరా, ఆడ మీద బట్టలు ఆరేసిన తీయడానికి వెళ్తే అక్కడ నళిని ఉంది, అప్పుడు గాలి వస్తే నా చెడ్డి అలాగే.
కథలొద్దమ్మా, నీకు నళినికి ఏంటి?
ఏంటంటే
అదే ఏంటని
కొంపలు మునిగిపోతాయిరా దుర్మార్గులారా.
నల్ని కాలనీకి వచ్చి 2 ఏళ్ళు అయింది, ఒంటరిగానే ఉంది.
నీకు భార్య పోయి 4 సంవత్సరాలు అయింది, ఒంటరిగానే ఉన్నావు, తప్పులేదే.
అందుకని చూడండి, తను తను అలాంటి టైప్ కాదు.
మరి ఎలాంటి టైపు? నీ కూతురేమో ఆంటీ ఆంటీ అంటూ తనితోనే ఉంటుందిగా.
మీరు ఇలా తప్పు తప్పుగా మాట్లాడితే నేను వెళ్తాను.
రే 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 రారా, అలా అలిగితే ఎలా?
రారా.
ఏం తీసుకుంటావు, ఏం తాగుతావో చెప్పు.
రా.
అదే ఇవాళ నాకేం వద్దు.
ఈ నెల కొంచెం బడ్జెట్ టైట్.
వీడు ఇండియాకి ఫైనాన్స్ మినిస్టర్ రా, డబ్బు లేదని గౌరవంగా చెప్పుకుంటున్నాడు.
నీకేంటి, మీ ఇంట్లో నువ్వు, మీ నాన్న, మీ అన్నయ్య ముగ్గురు సంపాదిస్తారు. నా ఇంట్లో నేను ఒకటినేగా.
తాగాను కదా అని చెవులో పూలు పెట్టకు. పచ్చళ్ళ బిజినెస్ బానే ఉందిగా.
అవునరా, పచ్చళ్ళ బిజినెస్ లో ₹1 కోటి టర్న్ ఓవర్ చేస్తున్నాను. పిల్లలు స్కూల్ ఫీజు కట్టేసరికి సొమ్మంత కర్పూరంలో కరిగిపోతుంటే.
స్తోమత కన్నా పెద్ద స్కూల్లో చదివించమని ఎవరు చెప్పారు నీకు?
భలే వారు సార్, పిల్లలకి ఇవ్వడానికి మా నాన్న సంపాదించిన సొమ్ముందా? ఇవ్వగలిగే చదువు ఒకటేగా, మంచి స్కూల్ వద్దా?
మరి ఎందుకు ఏడుస్తావు?
అరే స్కూల్ అంటే గుర్తొచ్చిందిరా, మా పిల్లలు చదివే స్కూల్లో స్విమ్మింగ్ పూల్ కట్టడానికి డొనేషన్ అడుగుతున్నారు.
ఏ మంచి విషయమేగా.
ఏంటి మంచి విషయం? ఆ స్కూలే స్విమ్మింగ్ పూల్ సైజులో ఉంటే.
నా కష్టం వినండి. నా చెల్లెలు కొడుకు చేకూరుతున్నారంట. సంప్రదాయం ప్రకారం మేనమామ కమ్మలు పెట్టాలి, బట్టలు కొనాలి, ఎన్ని ఖర్చులున్నాయి. ఇలాంటి ఫంక్షన్స్ వస్తే నలజిత్తుగాళ్ళు ఏం చేస్తారని ఆలోచించరా వీళ్ళు? అది వదిలే, ఎవడైనా మగ బిడ్డకి చెవులు కుట్టిస్తారా?
మన చేత ఖర్చు పెట్టించాలనుకుంటే ఆడపిల్లకు కూడా జంజం వేస్తారు.
వీళ్ళకే.